ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో తరచుగా వాడుతున్నటువంటి పదం, ప్రజలతో అంటున్నటువంటి పదం వైకుంఠపాళి. ఆ వైకుంఠపాళి ఆడే విధంగా మీరు సహకరించకండి అని అంటున్నాడు. ఈ వీడియో చేసే ముందు కూడా పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని అక్కడ కూడా మరోసారి ఈ పదాన్ని పలకడం జరిగింది, వైకుంఠపాళి ఆడగాకండి అని. అంటే ఆయన చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేస్తా, కానీ ప్రజలు ఎలక్షన్స్ వచ్చే టయానికి నన్ను ఓడిస్తారు, ఏరే వాళ్ళు అధికారం లేకొస్తారు, ఆ వచ్చినటువంటి వాళ్ళు నేను చేసిన సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ వాళ్ళు కొనసాగించలేరు, అందుమూలాన మళ్ళీ మీరు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ కింద పడిపోతారు. అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే స్నేక్ అండ్ లాడర్ ఆటలాగా నిచ్చెన మీద పైకి పోవడం, కింద పడిపోవడం, ఆ విధంగా అభివృద్ధిలో సంక్షేమం జరుగుతుంది. ప్రజలు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు అభివృద్ధి చెందాలంటే మళ్ళీ నన్నే గెలిపియండి అనే విధంగా మాట్లాడుతున్నాడు. సరే, వాస్తవంగా తీసుకుందాం. ఈ తెలుగు రాష్ట్రాలలో సంక్షేమం అంటే ఎవరు దానికి అర్థం చెప్పిండ్రు, సంక్షేమాన్ని ఎవరు ప్రవేశపెట్టిండ్రు, ఎవరి హయాంలో ఎక్కువ సంక్షేమం జరిగింది, అభివృద్ధి ఎవరు చేసిండ్రు, అసలు అభివృద్ధికి బాటలు వేసినటువంటి వ్యక్తులు, ఇవన్నీ మనం ఒకసారి పరిశీలించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటున్నటువంటి ఈ వైకుంఠపాళి అనేది ఎవరు ఆడుతున్నారు, ఎందుకు ఆడుతున్నారో మనం ఒక ప్రాథమిక అవగాహనకు రావచ్చు. రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత అంతవరకు కాంగ్రెస్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రామారావు దగ్గరకు చేరి, రామారావు దగ్గరికి చేరడమే కాకుండా ఆయన ఇంటి అల్లుడై తొంభై ఐదులో ఆయన దగ్గర ఉన్నటువంటి సీఎం పదవిని తీసుకోవడం జరిగింది. అంతవరకు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం అంటే పెద్దగా తెలియదు. అది రామారావు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఎలా? రెండు రూపాయల కిలో బియ్యం కానీ, లేదు బడి పిల్లలకు జనతా వస్త్రాలు ఇవ్వడం కానీ, ఇంకా కొన్ని కొన్ని పింఛన్స్ కానీ, ఇవన్నీ కూడా రామారావు గారు తీసుకొచ్చినటువంటివే. సరే, అంతకుముందు తెచ్చినా కూడా కొంత తృప్తికరంగా అందించేటువంటి స్థాయిలో రామారావు గారు ఆలోచన చేయడం జరిగింది. అది కాక ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడు కొంత చైతన్యంగా కూడా మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు జరిగినాయి. తర్వాత ఆయన వచ్చేసేటప్పుడు మద్యపానాన్ని నిషేధించండి, ఉండకూడదు, మంచిది కాదు, పేద ప్రజలకు ఇబ్బంది అని. ఆ తర్వాత రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు పార్టీ తీసుకున్న తర్వాత రామారావు గారు పేద ప్రజల కోసం ఇస్తున్నటువంటి రెండు రూపాయల కిలో బియ్యంను ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేసిండ్రు. రామారావు గారి గారు పేద ప్రజల ఆరోగ్యం దెబ్బ దెబ్బతినడమే కాకుండా జీవితాలు నాశనం అవుతాయని మద్యపానాన్ని నిషేధిస్తే ఆయన మద్యపానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే రామారావు గారు చేసినటువంటివి ఒక రెండు మూడు పనులను ఆయన కొనసాగించలే. అంటే రామారావు ప్రజల కోసం చేసిన మంచిని తీసేసిండు, రామారావు గారు సమాజానికి చెడు అన్నటువంటి దాన్ని కొనసాగించిండు. అంటే అక్కడ వైకుంఠపాళి ఎవడు ఆడిండు? ఆ తర్వాత కాలంలో మళ్ళా గెలిచినప్పుడు, ఇంకొక టర్ములో ఆయన గెలిచినప్పుడు ఆయన ఏం చేసింది చూసినాం. సరే, హైదరాబాద్కు సంబంధించి సైబరాబాదు ఎంతో కొంత ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేసిన టెక్నాలజీ పరంగా దాన్ని ఒక స్ట్రక్చర్లోకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండ్రు. ఆ టర్మ్లో కూడా ఆయన వరకు జన్మభూమి అది ఇది అని తప్పక ఎక్కడే కానీ ప్రజల సంక్షేమం గురించి ఆలోచించలేదు. అభివృద్ధి చేసినా కూడా కేంద్రీకృతమైనటువంటి అభివృద్ధి చేశాడే తప్పక రాష్ట్రం మొత్తము ప్రజలందరికీ సంబంధించి ఎక్కడ అభివృద్ధి చేయలేదు ఆ టర్మ్లో కూడా. తర్వాత రెండు వేల నాలుగులో ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు. గతంలో మనం ఎన్నడూ చూడలేదు. ఒక రకంగా చెప్పాలంటే రామారావు గారు ఉన్నప్పుడు కూడా చూడనటువంటి పథకాలు, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉచిత కరెంటు కానీ, ఇలా ఎన్నో చెప్పుకుంటా పోతే అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రవేశపెట్టడం జరిగింది. అభివృద్ధి కూడా రైతులకు కావాల్సిన, ముఖ్యంగా పొలాలకు కావాల్సిన నీరు జలయజ్ఞం రూపంలో కానీ, ప్రాజెక్టులు కట్టడం కానీ, అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు కూడా చేయడం జరిగింది. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. వచ్చిన అతి తక్కువ కాలంలోనే రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పటికీ ఆ సంక్షేమం అంతా కాకపోయినా ఎంతో కొంత తర్వాత వచ్చినటువంటి సీఎంలు కొనసాగించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి రాష్ట్ర విభజన జరిగిపోయింది. రాష్ట్ర విభజన అనంతరము ఆ కొత్త రాష్ట్రానికి నేను మాత్రమే సీఎం అయితేనే రాష్ట్రాన్ని పునరుద్ధరించగలుగుతా, రాష్ట్రాన్ని బాగుపరచగలుగుతా అనేటువంటి మాట చెప్పడంతో అప్పుడు జనాలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమికి ఓట్లు వేయడం జరిగింది. గెలిచిండ్రు. మీరు ఏం చేసిండ్రు? ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో కొనసాగించలేదు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అవన్నీ కూడా పక్కన పడేసిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే కనీసం మీ హయాంలో రెండు వేల పద్నాలుగులో వన్ నాట్ ఎయిట్కి సంబంధించి ఆ బండ్లకు డీజిల్ పట్టించుకునే స్థితిలో కూడా లేదు. అంత ఘోరమైన స్థితిలో ఉంది. అవి కాక మీరు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాటలు ఏమి నెరవేర్చలేదు. అదో కొంతవరకు అమరావతి భూసేకరణ చేయడం, కొన్ని నిర్మాణాలు కట్టడం జరిగింది. ఆ తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కూడా ఇదే మాటలు అన్నారు ఇలానే. అంటే వైకుంఠపాళి అనే మాట అనలేదు కానీ మీరు మళ్ళీ నాకే ఓట్లేయండి, మళ్ళీ కొనసాగాలి, ఈ రాష్ట్రం ముందుకు పోవాలంటే అది నా వల్లే సాధ్యమైనారు. అయినా జనాలు నమ్మలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిండ్రు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమం కానీ అభివృద్ధితో పాటు ఆయన కొంత కొత్త ఆలోచన చేసి అమ్మ ఒడి అనేటువంటి ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకురావడం, ఆ తర్వాత పేదలకు సంబంధించి ఆటో కార్మికులకు, తర్వాత వచ్చేసి రజకులకు, నాయి బ్రాహ్మణులకు, వివిధ వర్గాలకు వ్యా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకు అనేక వర్గాల వారికి సంక్షేమం అందించడం జరిగింది. దానితో పాటు అభివృద్ధి కూడా జరిగింది. అయినా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండు. Okay, right. ఇక్కడ బాగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంక్షేమం అనేది ఎవరి హయాంలో ఎక్కువ ఇవ్వగలిగినారు అంటే మనకు క్లియర్గా అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా సంక్షేమానికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వడు. ఇప్పుడు ఇస్తున్నాడు. ఎప్పుడు? ఈ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత. ఇది ఇవ్వడానికి కూడా కారణం మనం చూద్దాం. వాస్తవంగా ఆయన ఇస్తున్నటువంటి సంక్షేమం కూడా ఎలా, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వాటి గురించి ఆలోచించడు. ఆయన ఓడిపోయి ఎవరన్నా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కొనసాగిస్తున్న సంక్షేమానికి పేర్లు మార్చి ఈయనేదో ప్రవేశపెట్టినట్టుగా, ఈయన కనుగొన్నట్టుగా, దానివల్ల ఈ సమాజం ఉద్ధరింపబడుతున్నట్టుగా ఈయన మాటలు చెప్తూ ఉంటాడు. అభివృద్ధి పరంగా తీసుకుందాం, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినాయి. ఈ అంశం చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నా, ఎట్లా ఇప్పుడు గుర్తుకొచ్చింది, టయానికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడైనా ఒక కొత్త నిర్మాణం ఉందే? ఒక అమరావతిలో ఆ సచివాలయము, ఆ కోర్టు, ఇంకా కొన్ని కార్యాలయాలు మినహాయించితే ఎక్కడా లేదు. కానీ అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామంటారు. మేము సంక్షేమం కదా అభివృద్ధి కూడా చేస్తున్నామన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం కొత్త కొత్త నిర్మాణాలు, కొత్త కొత్త భవనాలు కట్టినామంటున్నారు. ఎక్కడ కట్టిండ్రు మీరు? అమరావతిలో ఉన్న ఆ కొద్ది కార్యాలయాలు తప్పక ఎక్కడన్నా కొత్తవి కట్టగలిగిండ్రా? కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో తీసుకుంటే వాస్తవంగా మొన్న అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పుకొని చేతగాక ఎంత అభివృద్ధి చేసిండ్రు? రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీ సంబంధించి ఒక సచివాలయాలు కట్టిండ్రా? పాడైపోయినట్టు స్కూళ్ళ కింద స్కూళ్ళ అన్నింటినీ నాడు నేడు కింద రిపేర్ చేయగలిగిండ్రా? అదేవిధంగా హాస్పిటల్ చేయగలిగిండ్రా? ప్రతి పంచాయతీ కేంద్రంలో రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసిండ్రు కదా. ఎన్నో కొత్త కాలేజీలు కట్టి కట్టగలిగిండ్రు కదా. అదేవిధంగా ఒక పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒకవేళ అన్నీ ప్రారంభ పూర్తి కాకపోయినా కొన్ని ప్రారంభమైనాయి కదా. అంటే ఇలా నిర్మాణ పరంగా తీసుకున్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు కట్టిన నిర్మాణాలతో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి నిర్మాణాలు చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విశాఖపట్నం రుషికొండ వద్ద ప్రభుత్వ అవసరాల కోసం కట్టిన భవనాలు కానీ అలా అనేకం ఉన్నాయి తీసుకుంటే. కాకపోతే చెప్పుకొని చేతగాల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైము కొంత సంక్షేమం మీద కాన్సన్ట్రేషన్ చేసిండు. అలా చేయడంలో తప్పేం లేదు, కానీ అది తను కనుగొన్నట్టుగా తన గొప్ప అన్నట్టు అనుకోకూడదు. ఈరోజు ఇస్తున్నటువంటి అరకొర సంక్షేమం కూడా పేర్లు మాత్రమే తప్పక గతంలో ఎన్నడూ మీ బుర్రకొచ్చినటువంటి ఆలోచన కాదు కదా. ఇవన్నీ గమనించుకోకుండా ఆయన ఇంకా స్థిరకాలం అధికారంలో ఉండాలని, మరోసారి ప్రజలు మభ్యపెట్టడానికి వైకుంఠపాళి ఆడగాకండి అని ప్రజల్ని హెచ్చరిస్తుండ్రు. సరే, ప్రజలు ఆలోచించుకుంటూ నిర్ణయం తీసుకుంటారు, ఇంకా చాలా టైం ఉంది. అయినప్పటికీ ఈ పదహైదు నెలల కాలంలో వైకుంఠపాళి ఎవరు ఆడుతున్నారు, ఎందుకు ఆడుతున్నారు అనేది ప్రజలకు క్లియర్గా తెలుసు. చూద్దాం ఏం జరుగుతుంది ముందు ముందు.